ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు, సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా 16వ తారీఖు నుండి 1/2024 31/1/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ సేవా రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్టకష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి, ధనస్సు రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 19వ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి సంచార స్థితి ఈ విధంగా ఉంది. కన్యరాశి వారు పుష్యమాసము గురువారం పునర్వసు పుష్యమి నక్షత్రం రోజు రావడము, గురుపుష్యార్క యోగం రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే కన్యరాశి. అలాగే నేను చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. టో, ప, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధుడు. వీరికి సంపూర్ణంగా ఈ యొక్క పుష్యమాసంలో గురువారం రోజు పునర్వసు పుష్యమి నక్షత్రం రావడం వలన అద్భుతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో, వృత్తులలో, ఉద్యోగాల్లో, స్వయం వృత్తుల వారికి, సేవారంగాల వారికి ఇంకనూ ఆధ్యాత్మిక శక్తి కలగాలి అన్నట్లయితే ఒక పసుపు రంగు క్లాత్ కానీ, లేకుంటే నీలం రంగు క్లాత్ కానీ, లేకుంటే ఆకుపచ్చ రంగు క్లాత్ కానీ దాంట్లో శనగపప్పును అలాగనే పెసలను కలిపి మూటకట్టి మీ మనసులో ఉండబడిన కోరికలను వ్రాసి తెల్ల జిల్లెడు యొక్క వృక్షాన్ని దగ్గర ముడుపును సమర్పించడం వలన మీకు బుద్ధి జ్ఞానం కలిగి గురు యోగ్యత శక్తి కలిగి మీకు అద్భుతమైన ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. కుదరలేదు బ్రాహ్మణుడు దానం ఇవ్వండి, శివుడికి రుద్రాభిషేకం చేసి గోమాతకు సమర్పించండి. అలాగనే మీరు ఏదైతే ఆటంకాలు అనుకుంటున్నారో ఈ అష్టమి తిథి ఎందున, ఈ పూర్ణిమ తిథి ఎందున ఈ నరదృష్టి నివారణ కాళభైరవ స్వామిని స్మరించినా ధ్యానించినా మీకు ఉండబడిన నరదృష్టి సంపూర్ణంగా తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి. రాశిలోని కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూరపు చూపుతో బ్రహ్మజ్ఞానంతో మంచి పనులకు పునాది వేయండి. మంచి ఉజ్వలమైనటువంటి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారు. తృతీయంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో ప్రేమపూర్వకమైన వాతావరణంగా ఉండగలిగితే యోగం, అదృష్టం మీ సొంతం. అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ బుధుడు కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించాలి. సంతాన స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల అభివృద్ధిలో ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన రుణభయం, రోగభయం, శత్రుభయం పొంచి ఉంది. కనుక ఇలాంటి కాల సమయంలో వివాదాలకు దూరంగా ఉండండి, జ్ఞానంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి. 90% సమస్యలను దూరం చేసుకునే మానవ ప్రయత్నం చేయండి. సప్తమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన అలాగనే భార్యాభర్తలు, ప్రేమికుల మధ్య స్వల్పమైన మూడో వ్యక్తులు దూరి మిమ్మల్ని విడదీసే ప్రయత్నం జరుగుతుంది. కనుక సంసారం గుట్టుగా ఉంటే ప్రయత్నం చేయండి. మీ మధ్య ఎలాంటి వివాదాలు ఉండవు. అష్టమంలో గురు సంచార స్థితి ఉండడం వలన ఈ గురుబలం కోసం ఈ యొక్క గురు పుష్యార్క యోగ కార్యక్రమాలు ప్రారంభించండి. అద్భుతమైన జీవితం మీ సొంతం అవుతుంది. అలాగనే చేతి వృత్తుల వారికి, స్వయం వృత్తుల వారికి, హోటల్ వ్యాపారాలు, బంగారు వస్తు వ్యాపారాల వారికి చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.